శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం ప్రతి ఇంట్లో ప్రతినిత్యం ఉపయోగించేటువంటి చీపురుని ఏ మూల ఉంచేటట్లయితే అష్టైశ్వర్యాలు సంప్రాప్తం అవుతాయి, ఏ మూల ఉంచేటట్లయితే అప్పటిదాకా ఐశ్వర్యవంతుడైనటువంటి వాడు కూడా అణగారిపోయి అప్పుల పాలవటం అనేటువంటిది జరుగుతుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. అదేమిటి, చీపురుని ఎక్కడ పెడితే ఏమిటి, ఎక్కడ పెడితే అంటే ఫలానా చోట పెడితే దరిద్రులు అవుతారా అనేటువంటి సందేహం అందరికీ వస్తుంది. వాస్తుశాస్త్రం ఏం చెప్తోందంటే పొరపాటున కూడా కొన్ని ప్రదేశాల్లో చీపురుని పెట్టరాదు. అలా పెట్టేటట్లయితే ఖచ్చితంగా ఎంతటి ఐశ్వర్యవంతుడైనా సరే అప్పుల పాలైపోతాడు. ఇక్కడ మరి చీపురుకి అంత ప్రాధాన్యత ఎందుకు వాస్తుశాస్త్రం కానీ జ్యోతిష్శాస్త్రం కానీ ఇవ్వటం అనేటువంటిది జరిగిందంటే, ఈ చీపురు అనేటువంటిది శనీశ్వరుడి యొక్క ఆయుధం. శుచి శుభ్రతలు ఏ ఇంట్లో అయితే ఉంటాయో, ఏ వ్యాపార సంస్థలో అయితే ఉంటాయో, చక్కగా నీట్గా మంగళకరమైనటువంటి వస్తువులన్నీ ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి తాండవిస్తుంది. మనం లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కోరుకోవాలి అని అనుకుంటే ఖచ్చితంగా మనం ఉండేటువంటి ఇంటిని కానీ, మనం వ్యాపారం చేసేటువంటి వ్యాపార సంస్థని కానీ చక్కగా శుభ్రంగా ఉంచుకోవాలి. ఆ శుభ్రం చేసేటువంటి దాంట్లో ప్రముఖమైనటువంటి పాత్ర వహించేటువంటి ఈ చీపురు ఏదైతే ఉందో దాన్ని ఎటువంటి పరిస్థితుల్లోనూ eeshanyam మూల పెట్టరాదు. మీరు కాస్త జాగ్రత్తగా గమనించేటట్లయితే మన ఇంట్లో మనం గతంలో ఊడ్చుకోవటం అనేటువంటిది పోయింది. అంటే ఇంట్లో చాలామంది గృహిణులు ఊడవడం అనేటువంటిది తగ్గింది కనుక వాళ్ళ యొక్క ఉద్యోగ రీత్యా కానీ, వాళ్ళ యొక్క బిజీ షెడ్యూల్స్ రీత్యా కానీ కొద్దిగా పనిచేసేటువంటి వాళ్ళ మీద ఆధారపడుతున్నారు. ఈ పని చేసేటువంటి వాళ్ళు చక్కగా పైనుంచి నైరుతి నుంచి చిమ్ముకుంటూ వచ్చి eeshanyam దాకా చిమ్మి అక్కడ ఆ పోగుని అట్టిపెట్టేసి, అంటే కసు ఊడ్చినటువంటి పోగుని అక్కడ పెట్టి ఆ మూల తలుపు చాటున చీపిరిని అక్కడ నుంచోబెట్టేసి వెళ్ళిపోవడం అనేటువంటిది జరుగుతుంది. ఇలా వ్యాపార సంస్థలో కానీ ఇంట్లో కానీ చేసేటట్లయితే శివుడు యొక్క స్థానమైనటువంటి eeshanyam మూల ఇలా ఆ చీపిరి పెట్టేటట్లయితే అష్టైశ్వర్యాలని ప్రసాదించేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి శివుడి స్థానమైనటువంటి eeshanyam మూల అలా చీపిరిని పెట్టేటట్లయితే ఉన్న సంపదంతా కూడా నశించిపోతుంది. eeshanyam మూల వాస్తుశాస్త్ర ప్రకారం పూచిక పుల్ల కూడా ఉండరాదు, అత్యంత శుభ్రంగా ఉండాలి అనేటువంటి విషయాన్ని వాస్తుశాస్త్రం నొక్కి వక్కాణిస్తోంది. అటువంటి చోట వీళ్ళు ఊడ్చేసి చీపిరి కనుక అలా అక్కడ పెట్టేసేసి కానీ, అక్కడ పడేసి కానీ, తలుపు చాటున పడేసి కానీ వెళ్ళిపోయేటట్లయితే ఖచ్చితంగా ఎంత ఐశ్వర్యవంతుడైనా సరే అప్పుల పాలవటం అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. ఇంట్లో అయితే అప్పుల పాలవటంతో పాటుగా సంతాన అనారోగ్య సమస్యలు కూడా ఏర్పడతాయి. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ eeshanyam మూల ఊడ్చినటువంటి చీపిరిని కానీ, ఆ ఊడ్చినటువంటి కసువును కానీ, ఆ ఎత్తడానికి ఉపయోగించేటువంటి చాటని కానీ పొరపాటున కూడా ఉంచరాదు. ఈ చాట రాహు యొక్క ప్రభావానికి లోబడి ఉంటుంది, చీపిరి శని యొక్క ప్రభావానికి లోబడి ఉంటుంది. కనుక ఈ రెండింటిని ఎటువంటి పరిస్థితుల్లోనూ eeshanyam మూల పెట్టరాదు. మరి ఎక్కడ పెట్టాలి అంటే నైరుతి మూల కానీ, ఆగ్నేయ మూల కానీ, సందులో వాయువ్యం మూల కానీ కనబడకుండా పని పూర్తయిన తర్వాత, అంటే ఊడవడం పూర్తయిన తర్వాత జాగ్రత్తగా హ్యాండిల్ పైకి వచ్చేటట్లుగా నుంచో పెట్టాలి, అక్కడ పడేసి పోకూడదు. చీపురికి అంత ప్రాధాన్యత ఉంది. ఏ ఇంట్లో అయినా, ఏ వ్యాపార సంస్థలో అయినా ఇటువంటి జాగ్రత్తని పాటిస్తారో వాస్తుశాస్త్రరీత్యా ఖచ్చితంగా వాళ్ళకి లక్ష్మీ కటాక్షం ఉంటుంది, దరిద్ర బాధలు తొలగిపోతాయి, రుణాలు అవ్వవు. అలా కాకుండా విరుద్ధంగా గనక చేసేటట్లయితే ఖచ్చితంగా ఇబ్బందులు వస్తాయి. మనం ఎంత చెప్పినా కూడా కొద్దిగా అక్కడ పనిచేసేటువంటి వాళ్ళు, అంటే గృహిణి ఇంట్లో ఊడ్చుకునే అవకాశం ఉంటుంది, కానీ వ్యాపార సంస్థలో, దుకాణంలో, షాపులో ఇక్కడ ఎక్కడైనా సరే వర్క్ చేసే వాళ్లే ఊడవలసి వస్తుంది. వాళ్ళు అక్కడ పెట్టకూడదని చెప్పవలసిన బాధ్యత మనదే. అక్కడ ఎటువంటి పరిస్థితుల్లోనూ ఏమాత్రం వేస్టేజీ, డస్ట్, పెంటపోగు, అలాగే ఈ కసువు, వేస్ట్ చేసినటువంటి సామాన్లు, విరిగిపోయిన సామాన్లు, చేతులు కాళ్ళు విరిగిపోయిన బొమ్మలు, ఇటువంటివి ఏవి కూడా ఉండరాదు. అత్యంత శుభ్రంగా ఉండవలసిన దిశ ఏదన్నా ఉంది అంటే అది eeshanyam మూలే. ఆ eeshanyam మూల పొరపాటును కూడా ఈ చీపిరి, చేట వంటి వస్తువుల్ని పెట్టవద్దు. ఇది వాస్తుశాస్త్రం అనేటువంటిది స్పష్టం చేసిన అంశం. కనుక మీరు ఈ చీపిరిని ఆగ్నేయ మూల కానీ, వాయువ్య మూల కానీ, నైరుతిలో కానీ కనపడకుండా కాస్త జాగ్రత్తగా చాటుగా పెట్టుకోవటం అనేటువంటిది అత్యంత శుభ ఫలితాలని ఇస్తుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.